కాకినాడ జిల్లా మండల కేంద్రం కిర్లంపూడిలో 16వ జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని మండల రెవెన్యూ అధికారులు ఘనంగా చేపట్టారు. కార్యక్రమాన్ని మండల తహసీల్దార్ అయిన జె చిరంజీవి నేతృత్వంలో చోటు చేసుకుంది. ముందుగా రెవెన్యూ కార్యాలయ సిబ్బందితో గ్రామ పురవీధుల గుండా ర్యాలీగా బయలుదేరి 18 సంవత్సరాలు నిండిన బాల బాలికలందరూ తమ యొక్క ఓటు హక్కును వినియోగించుకునేందుకు ఓటర్ల నమోదును తప్పనిసరిగా చేసుకోవాలని రెవెన్యూ అధికారులు గ్రామస్తులకు అవగాహన కల్పించారు. ఈ ర్యాలీ తహసీల్దార్ కార్యాలయం నుండి సామర్లకోట ప్రత్తిపాడు రహదారి మీదుగా సాగింది. ఈ సందర్భంగా కిర్లంపూడి తహసీల్దార్ చిరంజీవి, రీసర్వే డిప్యూటీ తహసీల్దార్ are శ్రావణిలు మాట్లాడుతూ, నవ సమాజ స్థాపనకు మంచి ప్రభుత్వం ఏర్పడాలంటే అది నేటి యువత ద్వారానే సాధ్యం కాగలదని అన్నారు. ఆ విధంగా మనకు మంచి ప్రభుత్వాలు రావాలంటే అర్హులైన ప్రతి ఒక్క యువకుడు వారి యొక్క ఓటును 6 ఫామ్ ద్వారా నమోదు చేసుకోవాలని సూచించారు. కార్యక్రమంలో DT Koona Sai Kiran, RAKV Satyadevi, junior assistant G Satish, DEO M Srividya, VEOs Lakshmi Pratap, Nookaraju Prasad పాల్గొన్నారు.
నమస్కారం అండి. నేను కిర్లంపూడి రీసర్వే డిప్యూటీ తహసీల్దార్ని. ఈరోజు నేషనల్ ఓటర్స్ డే. ప్రతి సంవత్సరం భారత ప్రభుత్వం వారు జనవరి 25వ తేదీన నేషనల్ ఓటర్స్ డేగా జరుపుకోవాల్సిందిగా తెలియజేశారు. ఏంటి నేషనల్ ఓటర్స్ డే ఉద్దేశం ఏంటంటే, ప్రజలందరూ కూడా వారి యొక్క ఓటుని నిష్పక్షపాతంగా వినియోగించుకుని భావి తరాలకు మంచి ప్రభుత్వాలను ఏర్పాటు చేసుకోవాల్సిందిగా తెలియజేస్తూ ఈ ఓటర్స్ డేని జరుపుకోవడం జరుగుతుందండి. ఇందులో భాగంగా క్రొత్తగా 18 సంవత్సరాలు నిండిన ప్రతి యువతి యువకులకు క్రొత్త ఓటులు నమోదు చేయడము మరియు ఇతర ఏమైనా ఓటర్స్ యొక్క తప్పుదప్పులు ఏమైనా ఉంటే సరి చేయడము, ఇవన్నీ చేయడం జరుగుతుందండి. అయితే అందరూ కూడా తమ ఓటుని వినియోగించుకుని మంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయవలసిందిగా కోరుతున్నాను.
కిర్లంపూడి ప్రజలకి మన దేశవ్యాప్తంగా ఈరోజు నేషనల్ ఓటర్స్ డే సెలబ్రేషన్స్లో భాగంగా కిర్లంపూడి మండలం తహసీల్దార్ ఆఫీసులో సెలబ్రేషన్స్ మరియు దగ్గరలో ఉన్న పోలింగ్ స్టేషన్స్ అన్నింటిలోనూ సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి. పిల్లల చేతను లోకల్గా ముగ్గుల పోటీలు అవి జరిపించి ప్రోత్సాహక బహుమతులు కూడా ఇస్తున్నారు. దేని గురించి అనేది నేషనల్ ఓటర్స్ డే అనేది ముఖ్యంగా మెయిన్ ఉద్దేశం 18 ఏళ్ల వయసు, అలాగే ప్రాస్పెక్టివ్ ఓటర్స్ అంటే ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ కంప్లీట్ చేసుకున్న వాళ్ళందరూ కూడా ఓటు హక్కును వినియోగించుకోవడానికి మీ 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 పోలింగ్ స్టేషన్లో మీ బిఎల్ఓస్ అందుబాటులో ఉన్నారు. ఈరోజు అందరూ రిజిస్ట్రేషన్ చేయించుకుని, ఫామ్ 6లో రిజిస్ట్రేషన్స్ చేయించుకుని వాళ్ళు ఓటర్గా నమోదయ్యి మన ఎన్నికల నియమావళి ప్రకారం ఓటర్గా నమోదు చేసిన తర్వాత వాళ్ళు ఓటు హక్కుని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా అవేర్నెస్ చేయడానికి గాను మన సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్, అలాగే మన ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఓటర్గా నమోదు చేసుకుని ఎటువంటి స్వార్థం లేకుండా ఎలా కులానికి మతానికి ఒక ప్లెడ్జ్ ప్రకారం మనం ఓటర్ని ఓటు హక్కు వినియోగించవలసిందిగా కోరుకుంటున్నాం.